అందరికీ నమస్కారం అండి. నేను మీ రానా దగ్గుబాటి. ఇప్పటి వరకు మా పేరెంట్స్ నన్ను క్వశ్చన్లు అడుగుతానే ముప్పై ఏళ్ళు గడిపేశాను. సో కానీ ఈరోజు మా పేరెంట్స్ నేను క్వశ్చన్స్ అడగబోతున్నా. So meet my uncle and meet my father. అయినా అయినా సో ఇప్పటివరకు మీరు క్వశ్చన్స్ అడగడం అయిపోయింది. So now this it's a changing time, it's twenty fourteen and నేను మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతా drushyam సినిమా గురించి and lot of other things I wanted to always ask.
రే మేము we ask questions which are ఏమన్నా మీరు అది ఏమన్నా తప్పు చేస్తుంటే ఇలాంటి అలాంటి క్వశ్చన్స్ అడుగుతాం. నువ్వు మేము ఇప్పుడు ఆల్రెడీ ఒక మంచి సినిమా తీసాం, నువ్వు దాని మంచి గురించి
సరే, క్వశ్చన్స్ అనుకోవద్దు, డౌట్స్ అడుగుతున్నాను అనుకోవచ్చు.
ఓకే చెప్పు.
సో డౌట్స్ అడుగుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, drushyam అనే సినిమా అనే పదానికి వాడుకలో ఉండే పదం కాదు అది. చాలా రోజులు అయిపోయింది అంటే it's not, అంటే అలాంటి భాష ఇంకా మనం మాట్లాడడం. చాలా రోజులు ఈ సినిమాకి టైటిల్ కూడా లేదు, కానీ ఫైనల్గా drushyam అనే టైటిల్ వచ్చింది. What's the story behind that?
Cinema start అయిన రోజు నుంచి ఈ సినిమాకి ఏం టైటిల్ పెట్టాలని there was a long discussion. చాలా పేర్లు రాసాం. ఇక్కడ రైటర్ స్వామి గారు ఉన్నారు. రోజు బోర్డు మీద రాయించేవాడిని ఏ టైటిల్ బాగుంటుందని. రాంబాబు, రాంబాబుకి కుటుంబం, నా కుటుంబం, రాంబాబు కుటుంబం, నేను నా కుటుంబం, ఫ్యామిలీలో ఉండే అన్ని వెరైటీస్ we wrote. తర్వాత ఆ రోజు, ఆ రాత్రి, సంఘటన, సంఘర్షణ, those words were also there. And ఇంకా కాంప్లెక్స్గా నాతి చరామి, ఇట్లాంటివి చాలా ట్రై చేసే కామన్ మ్యాన్, కామన్ హీరో, అన్నీ if you see ఈ పేర్లు అన్నీ suitable for the film.
Correct.
కానీ మాకు తెలిసి ఈ సినిమా because ఇది ఒక రీమేక్ కాబట్టి ఇది చాలా unique product. It is not like your regular film. ఈ సినిమా నా చిన్నాన్న నేను ఇద్దరం కలిపి చూసాం. చూసినప్పుడే తెలిసింది this is a very very special film. It is not a normal film, it's an outstanding film. ఎక్కడైనా రాంబాబు ఫ్యామిలీ, నేను నా కుటుంబం అలాంటివి పెట్టేస్తే ఆ చిన్న సినిమాకి చిన్నదనం వచ్చేస్తుందని చెప్పి మళ్ళీ మళ్ళీ ఆలోచించి drushyam ఇట్ కథకి suitable, but it has a certain sound, ఒక ఒక తెలియని రెస్పెక్ట్ వస్తుంది. ఆ రెస్పెక్ట్ గురించే ఈ సినిమా పెట్టు ఈ టైటిల్ పెట్టింది.
ముందు ఈరోజు ఏ సీన్ చూసారో చెప్పండి. బెడ్రూమ్ సీనా, బాత్రూమ్ సీనా? అసలు మీకు మా గురించి పట్టించుకునే తీరికే లేదు. ఇరవై నాలుగు గంటలు ఆఫీసులో కూర్చుని సినిమాలు చూస్తూ గడిపేయండి.
ప్రతి చినుకు తేనేలే, బ్రతుకంత తీపేలే.